నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. నిరంకుశ ప్రభుత్వ వైఖరిని నిలిపివేసే సమయం ఆసన్నమైనది. నల్లమిల్లి, తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల కాలం నుండి నాయకులు మరియు అధికారులు ఏకపక్ష వైఖరిని ప్రదర్శించడం జరిగిందని, ప్రభుత్వ వైఖరిపై ప్రజలు పూర్తిగా అసహనం వ్యక్తం చేస్తున్నారని, ఉమ్మడి కూటమి సభ్యులైన నాయకులు మరియు కార్యకర్తలు రానున్న ఇరవై ఐదు రోజులు తామే అభ్యర్థులుగా భావించి కూటమిని గెలిపించేందుకు సహకరించాలని రామకృష్ణారెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రంగంపేట మండలంలోని సుమారు యాభై మంది వైసీపీ నాయకులను తెలుగుదేశం పార్టీ కండువా కప్పి ఆహ్వానించడం జరిగింది.
వినియోగించుకోవాలి. అందుకు ప్రతి ఒక్కరూ తానే అభ్యర్థి మాదిరిగా పనిచేసి రేపు ఇక్కడ విజయం సాధించే దిశగా మీరందరూ కృషి చేయాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఇవాళ పార్టీలో చేరుతున్న కోన వీరబాబు గారు వైస్ ప్రెసిడెంట్ గారికి, వారితో పాటు ఈ పార్టీలో చేరుతున్న మరొక యాభై మంది మిత్రులకి, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకి, మరి వారి బంధుమిత్రులే చాలా మంది ఎక్కువ మంది కనిపిస్తూ ఉన్నారు. వారందరికీ హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానం పలుకుతూ, అభినందనలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.